నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గురించి మాట్లాడాడు. సరే, ఎందుకు అంత ఆవేశంగా మాట్లాడాడు అనేటువంటిది ఒకసారి మనం చూస్తే, ఆ తర్వాత జన సైనికులు ఏ విధంగా pawan kalyan గురించి మాట్లాడిన జగన్కి చుక్కలు చూపెట్టారో కూడా చూస్తారు. ఒకసారి ముందు అసలు జగన్ ఏం మాట్లాడారో చూద్దాం.
pawan kalyan కూడా ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ 5 ఏళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా.
సో చూసారు కదా, ఓకే. దీని మీద జన సైనికులు, అందులో జన సైనిక వీర మహిళ అయినటువంటి Rayapati Aruna గారు ఒకసారి మాట్లాడారు. ఆ వీడియో చూసి లాస్ట్లో మనం ఫినిషింగ్ టచ్ ఇద్దాం, బాగుంటుంది. ఈలోపు మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో వీడియోలోకి వెళ్దాం. ఇంకా
దేవుడు తీసుకెళ్లినటువంటి తండ్రి శవం, నువ్వు పంపించినటువంటి బాబాయ్ శవం, ఈ రెండు చావు మేళాలు కలిసొచ్చి నీ విజయానికి బ్యాండ్ మేళం అయ్యాయి. గానీ లేదంటే నువ్వు అసలు కార్యకర్తగా కూడా పనికిరానటువంటి ఖైదీవి. నువ్వు ముఖ్యమంత్రి అవడం ఏంటి మా దరిద్రం కాకపోతే? ప్రజలు 11 సీట్లు ఇచ్చి నువ్వు చేసిన పాలన చాలే బాబు, ఇంకా ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు, విపక్షంగా వెళ్ళి కూర్చోని అసెంబ్లీకి పంపిస్తే, అసెంబ్లీకి వెళ్ళి కూర్చొని 11 నిమిషాలు కూడా ఉండలేక pawan kalyan గారిని చూసి ఉచ్చోసుకుంటూ ఊరికొచ్చిన ఉలిపిరిగాడు బయటకు. నువ్వు కూడా pawan kalyan గారిని మాట్లాడడమేనా? 11 సంవత్సరాల పాటు అధికారం అంటే ఏంటో తెలియకపోయినప్పటికీ కూడా పోరాడి నీ ప్రభుత్వానికి తొడగొట్టి నిలబెట్టుకుని పార్టీని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గెలుపుతో పాటు కేంద్ర ప్రభుత్వంలో కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి pawan kalyan గారు. అట్లాంటి వ్యక్తిని నువ్వు మాట్లాడడం, వైఎస్ఆర్ అనే పేరు నీ పేరుకు ముందు, నీ పార్టీ పేరుకు ముందు లేకపోతే పెంటకుప్ప మీద ఈగలేక నిన్ను చూసి నువ్వు కూడా మాట్లాడటం ఏంది బా చండాలంగా. ఇక రాజకీయాలకు పనికిరావు గానీ సర్దుకో చల్లగా కేసుల వారం తేల్చుకొని ఆస్తుల సెటిల్మెంట్లు చూసుకో. ఇంకా చెల్లి తల్లి కూడా ఉమ్మెత్తేస్తున్నారు, ఇక నీకెందుకు? ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కేఏ పాల్ గారు ప్రెస్ మీట్ పెడితే జోక్ ఏముంటుందని చెప్పి చూసేవాళ్ళు. ఇవాళ ఆయన చూడట్లా, ఆయన మరిపించి జోకర్ ట్రోలర్ నువ్వు అయ్యావు ఆంధ్రప్రదేశ్ లో. నువ్వు ప్రెస్ మీట్ పెడితేనే మేమర్స్ వచ్చేస్తున్నారు, ఏం మాట్లాడాడు అని చెప్పేసి. అట్లాంటి సిచ్యువేషన్ అయిపోయింది నీది. నువ్వు పెద్ద నాయకుడివి, కర్మగాలి ఆంధ్రప్రదేశ్ దరిద్రం కొద్ది ఏదో ఒక్కసారి ముఖ్యమంత్రి అయినంత మాత్రం నువ్వు పెద్ద దేశకి నేతలాగా నువ్వు ఫీల్ అయిపోయి మాట్లాడడం, మేమందరం ఎర్రపప్పలాగా వింటాం, మా కర్మ.
చూసారు కదా, అది వాస్తవానికి కొన్ని వాస్తవ విషయాలు మనం మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నేనేదో నా క్రెడిబిలిటీ నా క్రెడిబిలిటీ అంటాడు, కానీ వాస్తవానికి ముందు వైఎస్ కుమారుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు తప్పనిచ్చి రాజశేఖర రెడ్డి లేకుండా జగన్ని చూడాల. అసలు వైఎస్ అనే కుటుంబం లేకుండా ఆయన సొంతగా రాజకీయాల్లోకి వస్తే ఆయనకి అంత సీన్ ఉండేది కూడా కాదు. సో రాజశేఖర రెడ్డి యొక్క క్రెడిబిలిటీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి యొక్క లెగసీని ఉపయోగించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది వాస్తవ విషయమే. ఇక బాబాయ్ శవం, ఎన్నికల ముందు బాబాయ్ శవం కూడా జగన్మోహన్ రెడ్డికి బాగా కలిసి వచ్చిన అంశమే. అంత భయం లేకుండా అంత ఓపెన్గా మాట్లాడితే ఎట్లా సిస్టర్? అది వాస్తవ విషయమేలే. ఎన్నికల ముందు బాబాయిని లేపేసి పైకి పంపించి అది నారా రక్తాసుర అని చెప్పి సాక్షిలో రాపించాడు. తర్వాత 2 ఏళ్ల తర్వాత నారా వాళ్ళు కాదురా బాబు, అది సొంత అబ్బా కొడుకుల మధ్య జరిగినటువంటి వారు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. సో బాబాయిని పైకి పంపించి అది సింపతికి ఓట్లు వాడుకున్నాడు. ఆ సింపతికి కోడికత్తి కూడా తోడైంది. ఆ కోడికత్తి కూడా తోడవటంతో కోడికత్తి గొడ్డలి వేటు ఈ రెండు తోటి జగన్మోహన్ రెడ్డికి అధికారం రావటానికి కావాల్సినటువంటి దాంట్లో కీలక పాత్ర పోషించాయి. వాస్తవ విషయం, అందులో ఎక్కడ మనం రాజీ పడాల్సిన పని లేదు. తర్వాత ఆయన ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అదే రాష్ట్రంలో అందరు ప్రజలందరినీ అడిగాడు ఎన్నికల ముందు, ఒక్క ఛాన్స్ అవ్వా, ఒక్క ఛాన్సు తాత, ఒక్క ఛాన్సు నాయనా, ఒక ఛాన్సు అమ్మమ్మ, ఒక ఛాన్స్ అని చెప్పి ఊరు వాడ కనిపించిన ప్రతి ఒక్కళ్ళకు ముద్దులు పెడతా ఊరు వాడ ప్రచారం చేసిన సరే కానీరా బాబు, రాజశేఖర రెడ్డి కొడుకు సరిగా చనిపోవటం కూడా అసలు మామూలు కాదు, ఎవరికి రానటువంటి చావు వచ్చింది రాజశేఖర రెడ్డి గారికి. నిజంగా చాలా బాధేసినటువంటి విషయం ఆయన కొడుకు. అలాగే ఎన్నికల ముందు వివేకానందారెడ్డి గారి హత్య జరగటంతో కూడా ప్రజలు కొంచెం మార్పు కోరుకొని, అదే పాపం తిరుగుతున్నాడు, తండ్రి కోల్పోయాడు, బాబాయి కోల్పోయాడు, ఒక ఛాన్స్ ఇద్దామని ఇచ్చారు. ఇచ్చిన 151 సీట్లతో ఎమ్మెల్యే అయ్యావు. 151 మంది ఎమ్మెల్యేలతో నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. వాస్తవమే, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిన్ను ముఖ్యమంత్రి చేయడం అనేది చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేయరాని తప్పు ఏదైనా ఉందంటే ఇది 100కు 100% నిన్ను ముఖ్యమంత్రిని చేయడం, అది కూడా అంత భారీ మెజార్టీతో. కానీ దాని ఫలాలు, దాని ఫలితాలను అందరూ అనుభవించారు. ఇంకా ఇంకో మాట మాట్లాడింది ఆమె, ప్రతిపక్షంలో పట్టుమని అసెంబ్లీలో 11 నిమిషాలు ఏముంటాడు చెప్పండి? 151 సీట్లు ఆయాల మందతోటి ఆ హంగామాతోటి దున్నపోతు తాడు తెంచుకుంటే ప్రతి వాడిని కొమ్ములతో పొడిచినట్టు ప్రతి వాడి మీద దాడి చేశారు. ప్రతి వాడు సార్ తప్పు, ప్రజాస్వామ్యబద్ధం కాదంటే నాకు 151 వచ్చాయి, నేను రేనారెడ్డిని, నేను రేనారెడ్డిని, రేనారెడ్డిని అని ఇవాళ ప్రజలు పంచలోడు తీసి పాపం 11 సీట్లు పరిమితం చేశారు. ఏముంటాడు అసెంబ్లీలో? ఒక క్వశ్చన్ అడగాలంటే ఖచ్చితంగా తర్వాత 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయిన మన రేనారెడ్డి ఏం చేస్తున్నాడు? రేనారెడ్డికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటే ఏం చేస్తాడు? మొన్నటి దాకా అసెంబ్లీలో శాసించినోడు ఇప్పుడు అసెంబ్లీలో నిలబడలేని పరిస్థితి ఏర్పరచుకున్నాడు.
ఆయన బొక్కలు ఆయనకు ఉన్నాయి, గాలాడట్లా ఊపిరాడట్లా. మళ్ళీ మీరు పైన పడి రక్కితే ఎట్లా చెప్పండి? ప్రజలే అత్యంత ఘోరంగా కొట్టారు, ఆ వాతలకి ఇంకా మందు పూసుకోవట్లే ఆయన. మీరు మళ్ళీ పైన ఆ పుండుని గోకితే ఎట్లా చెప్పండి మేడం? కాబట్టి ఇది కూడా ఒక వాస్తవమైన విషయమే. కాబట్టి ఆ అవమానం భారంతో ఉండలేడు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి బ్యాడ్ టైం నడుస్తుందని నాకు తెలియదు. దానికి తోడు స్పీకర్గా ఆయన పొత్తుని పెట్టాడు. సరే, ఒకవేళ తప్పించుకోబోయి అయ్యన్న పాత్రుడు గారికి ఏదో హెల్త్ బాగాలేదని సెలవు పెడితే తర్వాత ఎవరయ్యా డిప్యూటీ స్పీకరు? డిప్యూటీ స్పీకర్ ఎవరయ్యా? రఘురామకృష్ణరాజు. పుండు మీద కారం చదివినట్టు మీరు మళ్ళీ వాళ్ళిద్దరిని స్పీకరు డిప్యూటీ స్పీకర్ పెడతారు. ఇంకెక్కడ ఉండేది? నిలబడతాడా? అంతకుముందు శాసించినోడు ఇప్పుడు అధ్యక్ష టైం ఇవ్వాలి, అధ్యక్ష టైం కావాలని అడిగితే వాళ్ళు పైకి కిందకి ఎగాదిగా చూసి గత 5 ఏళ్ళు ఏం పీకేవారో పుట్టాడని పైకి కిందకి చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? మాటలతోటే చంపేస్తారు వాళ్ళు, సైగలతోటే చంపేస్తారు. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ఒక 10 నిమిషాలు కూడా అసెంబ్లీలో ఉండలేకపోవడానికి కూడా కారణం. అందుకే స్పీకర్ ప్రసంగం వినేసి చక్కగా వెళ్ళిపోయాడు. అది కూడా ఏంటంటే శాసనసభ సభ్యత్వం రాజీనామా పడిద్ది, మళ్ళీ పోటీ చేయాల్సి వస్తుంది, బై ఎలక్షన్స్ వస్తే ఈ పులివెందులు మిగులుద్దో మిగలదనే భయంతో ఆయన అలా చేయాల్సి వచ్చింది. అది విషయం. ఇక కేసులు అంటారా, అవి ఇప్పటికల్లా తేలేవి కాదు ఆ కేసులు. ఇక తల్లి చెల్లి చీకొట్టిందా ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్న వాళ్ళకి మనం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి నమ్మి సొంత తల్లి ఒకటేస్తుందా, చెల్లి ఒకటేస్తుందా, బాబాయ్ కూతురు ఒకటేస్తుందా? ఎవరు వేయరు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డితో సావాసం చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా జైలు పాలవ్వాల్సినది వాస్తవ విషయం. కాబట్టి ఎన్ని బొక్కలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి pawan kalyan గురించి మాట్లాడుతున్నాడు.